హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిదిన రాష్ట్ర వ్యవసాయ శాఖ, సిద్దిపేట కలెక్టర్ సంయుక్తంగా రైతు మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా వ్యవసాయ అధికారిని రాధిక తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొన్నం ప్రభాకర్ స్టాళ్లను ప్రారంభిస్తారని అన్నారు. రైతు మహోత్సవ కార్యక్రమం మూడు రోజుల పాటు వ్యవసాయ శాఖ, ఉద్యానవన, పశుసంవర్ధక, మత్స్యశాఖల ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించేందుకు ఈ స్టాల్ను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో horticulture J D Suvarna, veterinary J D Kondalreddy, Husnabad A D A Srinivas, stalls incharge D D A Hussain Babu, A D A Vinod Kumar, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆరు, ఏడు, ఎనిమిది మన సిద్దిపేట జిల్లాకి ఆహ్, ఒక కిసాన్ మేళా నిర్వహిస్తున్నాము. అది హుస్నాబాద్ ఏఎంసీలో నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఫార్మర్స్ అందరినీ మూడు రోజులు ఆహ్వానించబడతారండి. మొదటి రోజు మనం హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తము ఒక ఐదు వేల మంది రైతులు. రెండో రోజు ఆహ్, సిద్దిపేట, చేర్యాల, మూడో రోజు మళ్ళీ ములుగు, ఆహ్, గజ్వేలు ఇంకా దుబ్బాక రైతులు రోజుకి మూడు వేల మందిని ఆహ్వానించబడుతున్నారు. మనం వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కింద బస్సులన్నీ అరేంజ్ చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొస్తున్నాము. ఇక్కడ ఆహ్, నూట ఇరవై ఒక పగోడలు లాంటివి వేసామండి. దాంట్లో ఫార్మర్‌కి ఉపయోగపడే విత్తనాలు గానీ, లేకపోతే ఆహ్, నానో యూరియా దగ్గర నుంచి డెమోన్‌స్ట్రేషన్స్ గానీ, రకరకాల ఐపీఎంకి సంబంధించినవి గానీ, వివిధ డిపార్ట్మెంట్స్‌లో ఏమేమి ఆహ్, వర్క్స్ జరుగుతున్నాయి, వాటి గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు గానీ, ఇవన్నీ ఇక్కడ ఉంటాయండి. దీంట్లో మళ్ళీ ప్రతిరోజు ఒక వెయ్యి మందికి ఆహ్, సెషన్స్ కింద అన్ని రకాల హ్మ్, ఆహ్, వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళు వర్క్‌షాప్స్ నిర్వహిస్తారండి. దీంట్లో వ్యవసాయము, తర్వాత horticulture, sericulture, fisheries, animal husbandry, ఆ తర్వాత వివిధ రైతులు వాళ్ళ అభ్యుదయ రైతుల్ని పిలుస్తాము. వాళ్ళ ద్వారా సక్సెస్ స్టోరీస్ చెప్పిస్తాము. లేకపోతే కొత్త నూతన పద్ధతులు, ఆహ్, కొత్తగా వచ్చిన విత్తనాల దగ్గర నుంచి ఆహ్, ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ వీటన్నిటి మీద ఆహ్, రోజు సెషన్స్ ఉంటాయండి. ఇంట్రెస్టెడ్ రైతులు అక్కడ అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళకి రైతుల కోసమని ఎఫ్ఎం ఒక ముప్పై స్టాల్స్ వరకు పెట్టిస్తున్నామండి. వివిధ రకాల కంపెనీల నుంచి కొత్తగా వచ్చిన పనిముట్లు ఏంటి, డ్రోన్స్ ఏంటి, ఆహ్, తర్వాత మనకి ఆహ్, హ్మ్, అత్యాధునిక ఏమేమి ఉపయోగపడతాయి, రోబోటిక్ వీడర్స్ కానీ, ఇప్పటివరకు ఫార్మర్స్ ఉపయోగించని ష్రెడ్డర్స్ కానీ, లేదా ఆయిల్ పామ్కి కొత్తగా వచ్చిన ఇంప్లిమెంట్స్ కానీ, ఇవన్నీ ఇక్కడ చూడడానికి రైతులకు అవకాశం ఉంటుందండి. వాళ్ళు మళ్ళీ ఎట్లా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఈ పరిజ్ఞానం గురించి ఆహ్, ఎక్కువ మంది రైతులు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. వాళ్ళకి వ్యవసాయంలో ఉన్న హ్మ్, ఆహ్, ఆధునిక పద్ధతులన్నీ ఇక్కడ బాగా తెలుస్తాయి. సైంటిస్టులతోటి ఇంటరాక్షన్ సెషన్స్ ఉంటాయి. అంటే ర- రైతులు అడిగిన ప్రశ్నలకి శాస్త్ర వాళ్ళ సక్సెస్ స్టోరీస్ కూడా వీళ్ళు రైతులు తెలుసుకోవడానికి మంచి ఇది మంచి అవకాశం అండి. రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను.
ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజులు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ హుస్నాబాద్లో కిసాన్ మేళా జరుగుతుంది. మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు చొరవ తీసుకొని ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు వేరే దగ్గర చొ జరిగింది, కానీ ప్రత్యేకంగా సార్ నియోజకవర్గంలో జరిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ మూడు రోజులు జరిపిస్తున్నారు. ఆరో తారీఖు శుక్రవారం ప్రారంభమవుతుంది. శుక్ర, శని ఆది మూడు రోజులు మనకు ఇది జరుగుతుంది. ఈ ఆరో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇది ప్రారంభోత్సవం చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మనకు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే తర్వాత మొదటి రోజున ఐదు వేల మందితోని మనకు ప్రారంభోత్సవం కార కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ప్రజల రైతులను ఉద్దేశించి మాట్లాడే మా సారు మాట్లాడడానికి, వాళ్ళ సందేశం ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఈ యంత్ర పరికరాలు, కొత్త కొత్త యంత్ర పరికరాలు, ఉదాహరణకు కొడవలి నుంచి లాస్ట్ భారీ యంత్రాల వరకు రైతులకు అవగాహన కల్పిస్తుంది. రైతులకు నాగలి, తా రోటవేటర్లు, డిస్క్ ప్లోస్, తర్వాత హార్వెస్టర్ వరకే తెలుసు. కొన్ని ఉదాహరణకు మనకు డ్రిల్ అంటారు, అది వాడుకోలేదు అటువంటి. అట్లాగే మనం వరిగడ్డి మనం కాలుస్తున్నాము, అట్లా కాల్చకుండా ప్యాడీ మల్చర్ అని ఉంటుంది. అటువంటి పరికరాలు, ఇంకా మనకు కలుపు తీసేది, తర్వాత మనకు మనం విత్తనాలు మన జల్లేది, అన్ని రకాల మనకు సాళ్ళలో జల్లే మన పరికరాలు, కొత్త కొత్త పరికరాలు ఉంటాయి. వాటి మీద రైతులకు అవగాహన కలుగుతుంది. తద్వారా రైతులు వాటిని ఉపయోగించుకొని అది శ్రమ శ్రమ తక్కువతోని, సాగు ఖర్చుతోని, సాగు ఖర్చు తక్కువతోని, శ్రమ తక్కువతోని మనకు ఎక్కువ దిగుబడులు పొందుతారు. కాబట్టి ఈ యాంత్రీకరణ చాలా ఉపయోగ ఈ కిసాన్ మేళలో చూపించే యాంత్ర యంత్ర పరికరాలు పరికరాలు అలాగే మనకు వివిధ రకాల మనం అధిక దిగుబడులు ఇచ్చే విత్తనాల మీద స్టాల్స్లో అన్ని కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు అని గవర్నమెంట్ మన మన యూనివర్సిటీ వాళ్ళు కూడా ప్రదర్శిస్తారు. అట్లాగే మనకు పురుగు మందులు, రసాయన రహిత సేంద్రియం కానీ, తర్వాత ఈ వేప సంబంధిత మందులు, బొటానికల్ పెస్టిసైడ్స్ అంటారు, అట్లాగే మనకు బయో పెస్టిసైడ్స్, వీటన్నిటి మీద రైతుకు మొత్తం మీద చాలా లాభం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మీరు ఈ మూడు రోజులు జరిగే కిసాన్ మేళలో పాల్గొని వా ఇక్కడ ఈ షెడ్లను తర్వాత చూసి అవగాహన తెచ్చుకుంటే మీకు భవిష్యత్తులో ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి హుస్నాబాద్ మన నియోజకవర్గంలో రైతు సోదరులందరికీ వినయ విన్నపం ఏంటంటే, తప్పక ఈ మూడు రోజులు ముఖ్యంగా ఆరో తారీఖు నాడు అందరూ వచ్చి చూసి దీన్ని ఈ సభ ఈ కిసాన్ మేళను జయప్రదం చేయగలరు. మీరు కూడా తద్వారా బాగా లాభం పొంది భవిష్యత్తులో అధిక దిగుబడులు తక్కువ పెట్టుబడితో, తక్కువ శ్రమతో పొందాలని మేము ఆశిస్తున్నాము.